హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి షర్ట్ చూపిస్తున్నాను అనుకుంటున్నానండి.
అవునారా?
కొత్తగా సెట్ అయితే మళ్ళీ కట్టుకుంటున్నాను అనమాట. మేము మళ్ళీ కొత్తగా వేరే బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. దానికోసం అయితే మేము ఈ సెట్ ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇదైతే తర్వాత చెప్తా దేనికన్నది. ఇప్పుడైతే ఎలా ఉందో చూసేసేయండి నాతో పాటు మీరు కూడా.
నేను కూడా కట్టిన దగ్గర నుంచి
ఇదే ఫస్ట్ టైం అండి రావడం, నాకు కూడా సర్ప్రైజ్ అయ్యి ఇప్పుడు చూడడం అయితే చూడడానికి అయితే నాకు చాలా బాగా అనిపించింది. చాలా పెద్ద షాపేనండి.
పెట్టే బిజినెస్కి ఆ మాత్రం అయితే ఉండాలండి.
మా బిజినెస్ బాగా హ్యాపీగా డెవలప్ అవ్వాలని కొంచెం బ్లెస్ చేయండి మమ్మల్ని.
మా వారు
ప్రతిరోజు చెప్తున్నారు కానీ సెట్ కడుతున్నాం సెట్ కడుతున్నాం అని చెప్తున్నారు కానీ ఎప్పుడూ చూడలేదు. నాకు కూడా సర్ప్రైజ్గా ఉంది చూస్తూ ఉంటే, నచ్చింది నాకు కూడా. ఇదైతే ఆఫీస్ రూమ్ అండి, చూద్దాం ఎలా ఉందో, మీరు కూడా చూసేసేయండి నాతో పాటు. చాలా బాగా అనిపించిందండి, ఎంత బాగుందంటే చెప్పడానికి మాటలు రాలేదు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆఫీస్ రూమ్ కూడా చేశారండి.
లోపలంతా ప్లైవుడ్తో చేశారు.
చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు, చాలా బాగా చేశారు వర్క్. ఈ వర్క్ అయితే మా మరిది గారు చేశారండి. నాకైతే చూడ్డానికి చాలా హ్యాపీగా అనిపించింది. ఆ లైటింగ్స్ కూడా చాలా బాగా నచ్చాయి. ఆల్మోస్ట్ ఫ్యామిలీలో ఆల్ వర్కర్స్ ఉన్నారండి.
మా
అంటే అందరికీ అన్ని వర్కులు వచ్చాయన్నమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్క్, ఒకరు మేస్త్రి పని చేస్తారు, ఒకరు సీలింగ్, ప్లంబింగ్, ఎలక్ట్రికల్, ప్రతి ఒక్క వర్కరు ఉన్నారు మా ఫ్యామిలీలోని. ఆల్మోస్ట్ అన్ని చేస్తారండి మా ఫ్యామిలీ మెంబర్స్.
నాకు ఈ ఆఫీస్
ఆఫీస్ రూమ్ చూస్తుంటే నా మొహం వెలిగిపోతుంది, కలకల్లాడిపోతుంది, అంత బాగా నచ్చింది అనమాట.
విషయం
ఏంటంటే నేను ఇక్కడికి ఇప్పుడు ఈరోజు ఎందుకు తీసుకొచ్చారు అంటే క్లీనింగ్ కి. ఇది ఓపెనింగ్ ఉందండి టుమారో, అందుకని మేము ముందుగా క్లీన్ చేయడానికి వచ్చాము. ఇప్పుడు నేను రంగంలోకి దిగిపోయా అనమాట క్లీన్ చేయడానికి.
క్లీనింగ్ అంటే
నేను ఒక్కదాన్నే చేయలేదు, మా వారు చేశారు, ఇంకా మా సిస్టర్ వచ్చింది, నేను ఇంకా మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. మొత్తం నలుగురం కలిసి క్లీన్ చేసాము. నేను ఇంకా లాస్ట్లో చేసి కొంచెం ఫోజ్ కొట్టా అంతే, కానీ ఆల్మోస్ట్ ముగ్గులు అయితే నేనే వేసానండి. చాలా బాగా పెట్టాను కదా, నాకైతే నచ్చింది. మీకు నచ్చిందా లేదో తెలియదు, మీరు కామెంట్ చేసేసేయండి.
ఇది మొత్తం క్లీన్ చేయడానికి
దానికి మాకు టూ అవర్స్ పట్టిందండి. అంత డస్ట్ అయితే ఉంది చాలానే, కానీ ఎలానే కష్టపడి క్లీన్ చేసేసాము. చాలా బాగా నచ్చింది, మొత్తం నీట్గా చేసేసామండి. అంత కష్టపడ్డాము. మొత్తానికి క్లీనింగ్స్ అయితే కంప్లీట్ చేసేసామండి, అయిపోయింది. మీకు ఇదంతా కాదు కానీ మీకు ఒకటి చూపించాలి. ఇదంతా ఇలా వెలిగిపోతుంది కదా, ఈ సెట్ వెనకాతలు ఎలా ఉందో చూపిస్తాను రండి. టంటడాయం, చూడండి ఎలా ఉందో ఒకసారి. అసలు ఎలా ఉంటుందంటే అడవిలో ఉన్నట్లు ఉంటుంది. చూడండి ఎంత ఎలా ఉందో, చూసారా ఎలా ఉందో?
ఏదో అంటారు కదా,
పైన పటారం లోన లొటారం అని అలా వచ్చిందనమాట.